Welcome to Raogariillu. పుదీనాతో నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. కొలత కోసం ఏదైనా ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకోండి. నేను టీ గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న పుదీనాను కొలుచుకోవాలి. పుదీనా నాలుగు గ్లాసులు తీసుకోవాలండి. నేను నిన్న సాయంత్రమే కడిగి రాత్రంతా ఆరబెట్టానండి. అందుకే కొన్ని ఆకులు వాడినట్టుగా ఉన్నాయి. ఆకుల్లో తడి లేకుండా చూసుకోవాలండి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. నాలుగు గ్లాసుల పుదీనాకు టీ గ్లాస్తో సగానికి పైగా ఉప్పు తీసుకోవాలి. ముప్పావు గ్లాస్ వరకు తీసుకోవచ్చండి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. నేను కళ్ళుప్పు తీసుకున్నానండి. కారం ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది పచ్చళ్ళకు ఉపయోగించే కారం అండి. టేబుల్ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు, రెండు వెల్లుల్లిపాయలు, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకోవాలి. చింతపండును శుభ్రంగా కడిగి మరుగుతున్న నీటిలో వేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ముందుగా ఆవాలు, మెంతులు రోస్ట్ చేసుకోవాలి. సన్న మంటపై దోరగా వేయించి పక్కన పెట్టాలి. చల్లారాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అదే బాండీలో నూట యాభై గ్రాముల నూనె వేడి చేసి పుదీనాను వేయించాలి. మంట సిమ్లో ఉండాలండి. సన్న మంటపై పుదీనాను బాగా మగ్గించుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి కదండి. దీనిలో ధనియాలు వేయక్కర్లేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ధనియాలు వేస్తే నిల్వ పచ్చడికి అంతగా బాగోదండి. రెండు మూడు నెలల్లో తినేయాలి. ధనియాలు లేకుండా చట్నీ చేసుకుంటే సంవత్సరం వరకు చెక్కు చెదరదండి. చాలా బాగుంటుంది. చూడండి, పుదీనా ఇలా ఉండాలి. ఆకుల్లో ఉన్న చెమ్మ పోయే వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు అయితే ఉడికిపోతుందండి. ఈ ఆకులను మరో గిన్నెలోకి తీసుకోవాలండి. నూనెలోనే ఉంటే మాడిపోతాయి. ఫ్రై చేసుకున్న పుదీనాను చల్లారనిచ్చి మిక్సీ జార్లో తీసుకోవాలి. దీంట్లో ఉడికించుకున్న చింతపండు, ఉప్పు, కారం వేసి మెత్తగా రుబ్బుకోవాలి.
చూడండి, ఇలా నలగాలి. ఇప్పుడు ఆవాలు, మెంతుల పొడి, పుదీనా ఉడికించిన నూనెలో సగం వరకు వేసి మరోసారి బాగా కలిసేలా మిక్సీ పట్టాలి. చూడండి, అన్నీ చక్కగా కలిసాయి. ఇప్పుడు దీనికి తాలింపు వేయాలండి. తాలింపు కోసం టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, పొట్టు తీసి కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి తీసుకోవాలి. పుదీనా వేయించిన నూనెలోనే రెండు టేబుల్ స్పూన్ల నూనె వరకు తీసుకుని వేడి చేసుకోవాలి. దీనిలోనే తాలింపు దోరగా వేయించాలి. వెల్లుల్లి అర నిమిషం వేగితే చాలండి, మరీ ఎర్రగా వేయించక్కర్లేదు. అర నిమిషం తర్వాత స్టవ్ కట్టేస్తే ఆ వేడికి వెల్లుల్లి బంగారు రంగులోకి వచ్చేస్తుంది. ఈ పోపు కాస్త చల్లబడ్డాక పచ్చడిలో కలిపేయాలండి. ఈ చట్నీని గాజు సీసాలో కానీ జాడీలో కానీ భద్రపరుచుకుంటే ఏడాది వరకు నిల్వ ఉంటుందండి. పుదీనా పచ్చడి అన్నం రోటీల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, ఊతప్పాల్లో కూడా వడ్డించవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.